హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దాం లైనింగ్ బ్లౌజ్కి. ఇప్పుడు ముందుగా పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మీద పైపింగ్ అనేది ఒక పావించు ఖర్చుతో స్టిచ్ చేసి పెట్టుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన ఉల్టా సీదా చూసుకొని వేసుకోవాలి. పైపింగ్ అనేది ఎలా ఉందో ఒరిజినల్ క్లాత్ అనేది పైపింగ్ ఆపోజిట్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ ఇన్విజిబుల్ పైపింగ్ ఏంటంటే పైపింగ్ వేసేసిన తర్వాత బ్లౌజ్ అనేది చాలా ఈజీ అవుతుందండి స్టిచ్ అనేది చేయడం. ఇప్పుడు మెడలకి ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అన్నిటికీ వేసుకున్న తర్వాత చుట్టూరు అనేది ఫ్రంట్ పార్ట్లు అనేటివి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. జాయింట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. రిమైనింగ్ ఉన్న క్లాత్ మొత్తం రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసిన తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ బ్యాక్ పార్ట్ కూడా చుట్టూరు లైనింగ్ అటాచ్ చేస్తూ ఒరిజినల్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేస్తూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో ఉన్న ఎక్సెస్ క్లాత్ మొత్తం రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ నడుం పట్టిన ఒక పావించ్ క్లాత్ అనేది ఫోల్డింగ్ అనేది చేసుకుని బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి షోల్డర్కి సెంటర్లో ఒక 4 ఇంచెస్తో వేసుకోవాలి. 4 ఇంచెస్ హైట్తో వేసుకోవాలి రెండు వైపులు కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెండు ఎదురెదురుగా పెట్టుకొని షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చంక భాగం అనేది కొలుచుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది, ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ ఎందుకు కొలుచుకుంటున్నాను అంటే కుట్టేసిన తర్వాత విప్పడం అనేది చాలా కష్టం. అందుకే ముందుగా అనేది ఒకసారి మళ్ళీ బ్లౌజ్తో నెక్ అనేది కరెక్ట్గా వచ్చిందా, ఖర్చులు ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చాయనేది చూసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వైపు డాట్లు అనేటివి షోల్డర్కి సెంటర్లో వేసుకోవాలి. ఈ 3 డాట్స్ అనేటివి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పైపింగ్ రెండు ఫ్రంట్ పార్ట్లు రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది చూసుకొని, ఒక అంటే కుట్టేటప్పుడు బ్లౌజ్ అనేది కొంచెం సాగుతుంది కాబట్టి షేప్ బెల్ట్ దగ్గరైనా ఒక పావు ఇంచ్ అనేది రిమూవ్ చేసే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేటివి జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత రెండు వైపులు కూడా హ్యాండ్స్ అనేటివి ఖర్చు భాగం ఎంత వదిలేమో అంత మాత్రమే పెట్టుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్కి వచ్చి హ్యాండ్స్ దగ్గర బార్డర్ అనేది గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి అక్కడ పైపింగ్ మాత్రం రెడ్ కలర్లో వేసాను. ఇక్కడ రెడ్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అంతా గ్రీన్ కలర్ పైపింగ్ అనేది వేసాను. నేను ఎవరికైనా ఇన్విజిబుల్ మాత్రమే వేస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ముందుగా రెడీ చేసి పెట్టుకుని షేప్ బెల్ట్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ అనేది రెండు రెండు సార్లు స్టిచ్ అనేది చేసిన తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ వేస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. రెండు వైపులా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు వేసుకోవాలి. మా ఛానల్ కనుక నచ్చితే.